శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాసానాం మార్గశీర్షోహం. ఈ మార్గశీర్ష మాసంలోనే శ్రీమద్భగవద్గీత అవతరించినది, ఆవిర్భవించినది. వ్యాస మహర్షి గారి కలము నుండి, శ్రీకృష్ణ పరమాత్మ గళము నుండి జాలువారిన ఒక అత్యద్భుతమైనటువంటి అద్వైత వేదాంత రసామృతం, ఉపనిషత్తుల సారం, యోగశాస్త్రం, బ్రహ్మ విద్యగా తెలుపబడినటువంటిది శ్రీమద్భగవద్గీత. కనుక ఇంతటి గొప్ప మహిమాన్వితమైనటువంటి భగవద్గీత ఏడు వందల శ్లోకాలతో పద్దెనిమిది అధ్యాయాలతో శ్రీమద్భగవద్గీత అవతరించినది. ధృతరాష్ట్ర మహారాజు గారు ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఆ ధర్మక్షేత్ర కురుక్షేత్రమునందు జరిగినటువంటి అక్కడి సమస్త కార్యముల యొక్క విషయములను తెలుసుకొన తపన కలిగిన వాడి సంజయుని గూర్చి ప్రశ్నించటం ద్వారా, సంజయుని యొక్క సమాధానము ద్వారా మనకు భగవద్గీత ముందుకు సాగుతుంది. ఈ పద్దెనిమిది అధ్యాయాలలో వ్యాసమహర్షి గారు ఈ మొట్టమొదటి అధ్యాయానికి అర్జున విషాద యోగము అని తెలియజేశారు. అంటే ఈ అర్జునుని విషాద యోగం అంటే అర్జునునిలో అర్జునుడు ఎలాంటి వాడంటే తన తపోబలము చేత పరమేశ్వరుణ్ణి మెప్పించి ఒప్పించి పాశుపతాస్త్రమును పొందినటువంటి యొక్క మహాధైర్యశాలి, శౌర్యవంతుడు, పరాక్రమవంతుడు. అలాంటి గొప్ప శక్తి సంపన్నము కలిగినటువంటి యొక్క అర్జునునిలో ఈ విధమైనటువంటి యొక్క విషాదము జనించటము, ఒక అజ్ఞానజనితమైనటువంటి యొక్క బలహీనత ఆవరించటము అన్నదే అర్జున విషాదయంలోకి ప్రధానాంశం. ఇక్కడ అర్జునుడు నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన భోగే కిం భోగై జీవితే. నాకు రాజ్యము వలదు, రాజ్య సుఖము వలదు, నేను యుద్ధములు చేయను. నాకు గొంతు ఎండిపోతున్నది, నా శరీరము బలహీనపడుతున్నది, నా చేతిలో నుండి గాండీవము జారిపోతున్నది, శకునములు అపశకునములు కలుగుతున్నవి. ఇక అక్కడ కనిపిస్తున్నటువంటి వారందరూ ఎవరంటే తండ్రులు, తాతలు, మేనమామలు, బావలు అందరూ కూడా బంధువులు, సంబంధించినటువంటి యొక్క ఆత్మీయులు. వీరందరినీ కూడా నేను సంహరించి నేను పొందు లాభమేమిటి? కనుక ఈ ఇంత వినాశనానికి కారణమై ఈ రాజ్యాధికారము నాకు వచ్చినను, ఒక్క రాజ్యాధికారమే కాదు త్రిలోకాధిపత్యము వచ్చినను కూడా నేను ఈ యుద్ధమును చేయను అంటాడు. అంటే ఇక్కడ ప్రధాన అంశం ఏమిటంటే, అర్జునుడు ఒక గొప్ప అద్భుతమైనటువంటి మహాశౌర్య వీర్య పరాక్రమవంతుడైనను కూడా, మహాతపశ్శాలి అయిన, ధీశాలి అయిన, అస్త్రశస్త్రాది ప్రావీణ్యత కలిగినటువంటి వాడైనా కూడా అతడిలో కూడా ఒకానొక సందర్భంలో, అంటే ఎంతటి గొప్పవారికైనా ఒక బలహీనత ఆవరిస్తుంది, ఒక అజ్ఞానము జనిస్తుంది. కనుక ఈ అర్జునుడిలో కూడా ఒక సందేహం, ఒక సంశయం, ఒక సంక్లిష్టత, ఒక సందిగ్ధత, ఒక వ్యామోహం, ఒక విషాదం, ఇవన్నిటి యొక్క కలయికలు ఇక్కడ బంధుత్వం. తద్వారా తాను యుద్ధము చేయటానికి సంసిద్ధుడు కాలేక ఆ బలహీనత వల్ల గాండీవం జారిపోవటము, దుశ్శకునములు కలగటము, ఇలా తాను యుద్ధము చేయలేననేటువంటి యొక్క తన యొక్క స్థితిని తెలియజేయటం, ఇది అర్జునుడిలో కలిగినటువంటి యొక్క విషాదం. అందుకే అర్జున విషాద యోగముగా చెప్పబడ్డది. అంటే ఇక్కడ ప్రతివాడిలో కూడా ఏదో ఒక సందర్భంలో, కొన్ని కొన్ని సందర్భాలలో బలహీనతలు ఆవరించినప్పుడు అట్టి బలహీనతలను, అజ్ఞానజనితమైనటువంటి యొక్క బలహీనతలను తీసివేయగలిగినటువంటి యొక్క సమర్థత కలిగినటువంటి ఒక గొప్ప దివ్య ఔషధము వేదాంత సారస్వతము, అద్వైత వేదాంత రసామృతము, ఒక జ్ఞానాన్ని అందించేటువంటి యొక్క ఆత్మజ్ఞానమును ప్రబోధించేటువంటి ఒక గొప్ప శక్తి కలిగినటువంటిది శ్రీమద్భగవద్గీత. అందుకని అర్జునుని విషాద యోగములో నుండి, అంటే ప్రతి వాడిలో ఏదో ఒక సందర్భంలో ఒక అజ్ఞానం వల్ల, ఒక వ్యామోహం వల్ల విషాదము కలుగుతుంది. కనుక ఆ విషాదంలో నుండి మళ్ళీ, అంటే చీకటిలో నుండి వెలుతురులోకి, అజ్ఞానములో నుండి జ్ఞానములోకి ప్రవేశింపజేసేదే శ్రీమద్భగవద్గీత. కనుక అంతటి గొప్ప మహోన్నతమైనటువంటి శక్తి కలిగిన చాలా గొప్ప ఆత్మజ్ఞాన ప్రబోధ గ్రంథం, వేదాంత సారం, ఉపనిషత్తుల సారం, బ్రహ్మ విద్యగా చెప్పబడినటువంటి యొక్క యోగ శాస్త్రముగా చెప్పబడ్డటువంటిది. అటువంటి యొక్క గొప్ప bhagavadgeeta ఆవిర్భవించి అవతరించినటువంటిది ఈ మార్గశీర్ష మాసం. కనుక తప్పనిసరిగా ఈ భగవద్గీతను అందరూ కూడా అధ్యయనం చేసి, అభ్యాసం చేసి, అనుష్ఠించి మనలో ఉన్నటువంటి యొక్క అజ్ఞానజనితమైనటువంటి యొక్క ఆ దోషాలను తొలగింపచేసి జ్ఞాన సంబంధాన్ని సముపార్జించుకొని ఆత్మజ్ఞానమును పొందిన వారి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య దర్శనం చేత శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కృపకు పాత్రులు కాగలరని మనసారా ఆశిస్తూ విధిగా ఈ భగవద్గీతను అధ్యయనం చేయండి, అభ్యాసం చేయండి, అనుష్ఠించండి, అనుసరించండి అని మనసారా ఆశిస్తూ సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు, స్వస్తి. ధన్యవాదములు.